నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. శనార్తే తెలంగాణ paper ఈరోజు మార్నింగ్ న్యూస్లో రివ్యూ చేద్దాం. దీనికి సంబంధించి మదన్ లాల్ కామరాజు అంటూ హెడ్డింగ్ పెట్టి శనార్తి తెలంగాణ ఖమ్మం నుంచి రాసిర్రు. తెలంగాణలో అధికార పార్టీ నేతలు, లీడర్లు, వాళ్ళ పిల్లలు, అనుచరులు ఆగడాలు అన్నీ ఇన్ని కావు. బీఆర్ఎస్ నాయకుల బాగోతాలు ఎక్కువయ్యాయి. ఒక్కొక్కరిగా రాసలీలలు బయటపడుతున్నాయి. తెలంగాణలో కారు గుర్తు పార్టీ పేరు చెబితే ఆడవారు గజగజ వణికిపోతున్నారు. ఖద్దరు బట్టలు వేసుకున్న మృగాల్లా వాళ్ళను చూస్తున్నారు. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యలపై దృష్టి పెట్టకుండా పాడు పనులు చేస్తూ అటు ప్రభుత్వాన్ని, పార్టీని పరువు తీస్తున్నారు. చిన్నారి బిడ్డల కాంచి మొదలు యాభై ఏళ్ళ మహిళ వరకు ఎవరిని వదలడం లేదు. ఎవడికి వాడు అధికార మదం తలకెక్కి ఆడవారి జీవితాలను నాశనం చేస్తున్నారు. కారు సారు అండగా ఉండగా మనకెందుకు దండగా అనుకున్నారేమో కానీ ward member, sarpanch, M P P, Z P chairman, M L A, మంత్రి ఏ పదవి ఉన్నా చాలు స్త్రీలపై కన్నేస్తున్నారు. ఈ పదేళ్లలో అత్యాచారం, మోసం, వేధింపులు వంటివి అనేకం పెరిగిపోయినాయి. వివాహితతో మదన్ లాల్ వ్యవహారం. గార్ల బయ్యారంకు చెందిన వివాహితతో మాజీ ఎమ్మెల్యే మదన్ అక్రమ సంబంధం నడుపుతున్నారు. భర్తతో దూరం ఉంటున్న ముప్పై రెండు ఏళ్ల యువతితో ఆరు పదల వయసున్న మదన్ లాల్ ఆమెను శారీరకంగా లోబర్చుకున్నారు. కొద్ది రోజులుగా సదరు వివాహితతో సంబంధం కొనసాగిస్తున్నట్లు సమాచారం. ఆ అమ్మాయితో ప్రైవేటుగా ఉన్న ఫోటోలు శనార్తి తెలంగాణ క్యూన్యూస్కు చిక్కాయి. ప్రస్తుతం ఆ పిక్స్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. అయ్యా కొడుకులు కలిసి యువతుల జీవితాలను ఆగం చేస్తున్నారు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్నట్టు అంతకు ముందు మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ కొడుకు మృగేంద్రలాల్పై కూడా రేప్ కేసు నమోదైంది. ప్రేమ పేరుతో ఓ యువతిని మోసం చేశారని, పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డారని ఆమె కూకట్పల్లి పిఎస్లో కంప్లైంట్ చేసింది. చదువు రాకముందు కాకరకాయ, చదువుకున్నాక కీకరకాయ అన్న సామెతలా అతను సివిల్స్ చదివి ఐఏఎస్ అయినా కూడా అమ్మాయిని చెరబట్టడం దారుణం. మొత్తం మీద బీఆర్ఎస్ నేతల రాసలీలలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మన రాజయ్య, నిన్న దుర్గం చిన్నయ్య, నేడు మదన్ లాల్ రహస్య విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా వైరా మాజీ శాసనసభ్యుడు, బారాస ఎమ్మెల్యే అభ్యర్థి బానోత్ మదన్ లాల్ రాసలీలలు వైరల్గా మారాయి. అతను ఒక మాజీ ఎమ్మెల్యే అయి ఉండి కూడా ఆ అమ్మాయిలను చెరబడుతున్నారు. మరోవైపు ఇటీవల హైదరాబాద్ నగర నడిబొడ్డులో ఎమ్మెల్యేగా ఉన్న ఓ బీఆర్ఎస్ నేత రాసలీలలు బయటపడ్డాయి. పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న సీనియర్ ఎమ్మెల్యే ఓ మహిళా కార్పొరేటర్ను లైంగికంగా వేధించినట్లు తెలిసింది. రాత్రిళ్ళు ఫోన్ చేసి తనతో అసభ్యంగా మాట్లాడారని మంత్రి తలసానితో ఆ కార్పొరేటర్ కంప్లైంట్ చేయగా ఆ ఎమ్మెల్యేకు మంత్రి గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్టు సమాచారం. మొత్తమ్మ మొత్తంగా అంతకుముందు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యపై సర్పంచ్ జానకిపురం నవ్య బహిర్గతంగానే ప్రెస్ మీట్ పెట్టి దొబ్బులు దొబ్బింది. ఇదంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి రాబోయే ఎన్నికలలో ఇబ్బంది చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి.